హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. ఈ జూన్ నెలలోనే ప్రారంభం కాబోతోంది తల్లికి వందనం పథకం అనమాట. తాజాగా ఈ పథకంపై మరో బిగ్ అప్డేట్ ఇచ్చింది ఏపీ గవర్నమెంట్. ఈ స్కీమ్ కింద అందే డబ్బులు జమ కావాలంటే కనుక విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాను ఆధార్ నెంబర్తో పాటు ఎన్పిసిఐతో లింక్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించిందనమాట. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో కీలకమైన అత్యంత ప్రతిష్టాత్మకమైన పథకం తల్లికి వందనం పథకం. ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులు అలాగే విద్యార్థులు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మనకి ఇంకొక వారం రోజుల్లో స్కూల్స్ అనేవి రీఓపెన్ అయిపోతాయి. కొన్ని కొన్ని చోట్ల స్కూల్స్ కూడా ప్రారంభించేశారు ప్రైవేటు పాఠశాలలు. మరి దీనిపైన విద్యార్థులందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. తల్లికి వందనం పథకం మరి ఈ సంవత్సరం అయినా అమలవుతుందా లేదా అని చెప్పి దీని మీద ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వం ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. జూన్ 12 నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తాము అని చెప్పి అధికారికంగా వెల్లడించడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి కొన్ని విధానాలు, కొన్ని విధి విధానాలు ఖరారు చేయడం జరిగింది. ఒక్క తల్లికి వందనం పథకమే కాకుండా జూన్ 12 నుంచి స్కూల్స్ రీఓపెన్ అవుతాయి కాబట్టి ప్రభుత్వ పాఠశాలలు మరి విద్యార్థులందరికీ కూడా విద్యార్థి మిత్ర పేరుతోటి కిట్లను కూడా అందజేయబోతున్నారండి. ఈ విద్యార్థి మిత్ర కిట్స్ మనకి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో ఇవ్వబోతున్నారన్నమాట. ఈ కిట్లో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కనుక విద్యార్థులకు 2 జతల యూనిఫామ్స్, అలాగే స్కూల్ బ్యాగు, స్కూల్ బుక్స్ అంటే స్కూల్ టెక్స్ట్ బుక్స్, అలాగే నోట్ బుక్స్, దీంతో పాటుగా స్కూల్కి టై, బెల్టు, దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు సైకిళ్ళు కూడా పంపిణీ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయిపోయిందండి. దీంతో పాటు ఉచిత మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా తీసుకురాబోతుంది. నాణ్యమైన భోజనాన్ని పిల్లలకి అందించాలనే ఉద్దేశంతో ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఈ యొక్క ఉచిత భోజన పథకాన్ని కూడా అమల్లోకి తీసుకురాబోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక తప్పకుండా ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని ప్రవేశపెడతామని, ఈ పథకం ద్వారా ప్రతి విద్యార్థికి, చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు అందజేస్తామని చెప్పి ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగిందండి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా ఒక పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుంది అని చెప్పడం అయితే జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఈ యొక్క పథకం మరి అమ్మఒడి పేరుతో ఉండేదండి. అప్పుడు 13,000 రూపాయలు ఇచ్చేవారు. కానీ ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే ఇచ్చేవారండి. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయిపోయిందండి. మీ పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నా అలాగే ప్రైవేట్ పాఠశాలలో చదువుకుంటున్నా కానీ ఎక్కడ చదువుకుంటున్నా కానీ డబ్బులు అనేవి వేస్తారన్నమాట.
కాబట్టి దీనికి సంబంధించిన కీలక సమాచారం మనకి నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో అధికారులతో చర్చించి సీఎం చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. తల్లికి వందనం పథకాన్ని జూన్ నెలలోనే ప్రారంభించాలని ఏపీలో కూటమి ప్రభుత్వం గతంలోనే ప్రకటించింది. తాజాగా ఈ యొక్క పథకంపై ఒక బిగ్ అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం కింద విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి 15,000 రూపాయలు జమ చేయబోతోంది ఏపీ గవర్నమెంట్. అయితే ఈ మొత్తం పొందాలంటే విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాను ఆధార్ నెంబర్తో పాటు ఎన్పిసిఐ లింక్తో జూన్ 5 లోపు లింక్ చేసుకోవాలని సూచించింది. ఇదే విషయాన్ని అధికారులు కూడా నిన్న అధికారికంగా చెప్పడం అయితే జరిగిందండి. లింక్ ప్రాసెస్ పూర్తి చేసుకునేందుకు పోస్టల్ లేక సచివాలయ సిబ్బంది, బ్యాంక్ అధికారులను సంప్రదించాలని చెప్పి సూచిస్తున్నారు. వెంటనే ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని కూడా చెబుతున్నారండి. జూన్ 5 లోపే స్కూల్ ఈ యొక్క పూర్తి చేసుకోవాలి అని చెప్పి స్పష్టం చేస్తున్నారు. అంటే జూన్ 5 వరకు మనకి టైం ఇచ్చారండి. ఈ లోపుగానే మనం పూర్తి చేసుకోవాలి. అంటే ఈ రోజుతోనే లాస్ట్ డేట్ అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అలాగే విద్యార్థులు కూడా వారి వారి యొక్క అర్హత ప్రమాణాలను అన్నీ కూడా సిద్ధం చేసుకుని వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా జూన్ 5లోనే కంప్లీట్ చేసుకోవాలి. ఈ స్కీమ్ కింద 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకుంటున్న విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి ఆర్థిక సహాయం కింద డబ్బు జమ చేస్తారు. ప్రతి సంవత్సరము కూడా 15,000 రూపాయలు అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు దరఖాస్తుదారులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలో చదువుతున్న వారు అయి ఉండాలండి. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఈ యొక్క పథకానికి విద్యార్థులైతే అర్హత సాధిస్తారన్నమాట. ఈ విద్యార్థుల యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే కనుక ఇంకొక అతి ముఖ్యమైన పథకాన్ని అయితే అర్హతనైతే ప్రవేశపెట్టడం జరిగిందండి. అదేంటంటే పిల్లవాడు ఖచ్చితంగా 75% హాజరు అనేది కలిగి ఉంటేనే డబ్బులు అయితే జమ అవుతాయి. తల్లి పేరు మీద బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితికి లోబడి ఉండాలి. మీరు ఈ కుటుంబ వార్షిక ఆదాయం చూపించుకోవాలంటే కనుక తప్పనిసరిగా మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి వస్తుందండి. మరి ఈ యొక్క 75% హాజరు ఎప్పుడు చూస్తారు అని మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక 2024, 2025 సంవత్సరానికి సంబంధించి అంటే ఇప్పుడు గడిచిన సంవత్సరంలో 75% పైన హాజరు ఎవరికైతే ఉంటుందో ఆ విద్యార్థులని ఈ యొక్క పథకానికైతే ఎంపిక చేయడం అయితే జరుగుతుందండి. ఈ స్కీమ్కు దరఖాస్తు చేసుకోవాలంటే విద్యార్థి స్టడీ సర్టిఫికేట్, తల్లి ఆధార్ కార్డు, తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు, మీ యొక్క నివాస పత్రం అంటే అడ్రస్ ప్రూఫ్ అనమాట, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రము అంటే మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, పిల్లల యొక్క పాఠశాల యొక్క హాజరు సర్టిఫికేటు తప్పనిసరిగా ఉండాలండి. ప్రభుత్వం త్వరలోనే అర్హుల జాబితాను సచివాలయాల్లో ప్రదర్శించి తల్లుల యొక్క అకౌంట్లోకి డబ్బులు అయితే జమ చేయబోతోంది. కాబట్టి ఖచ్చితంగా మీరు యొక్క దరఖాస్తులు చేసుకోవాలి. చేసుకున్న వారందరూ కూడా ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేవి సిద్ధం చేసుకోవాలి. విద్యార్థి స్టడీ సర్టిఫికేటు, తల్లి ఆధార్ కార్డు, తల్లి బ్యాంక్ అకౌంట్ వివరాలు, మీ యొక్క అడ్రస్ ప్రూఫు, క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేటు, పిల్లలకి స్కూల్ నుంచి హాజరు 75% ఉందని చెప్పి హాజరు ధృవీకరించే సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట. ఇవన్నీ ఉంటేనే మీకు యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో పడడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI link mapping అనేది చేయించుకోవాలండి. ఈ విధంగా చేసుకోవటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేవి డైరెక్ట్గా అకౌంట్లోకి వచ్చి పట్టడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రోజుతోటి లాస్ట్ డేట్ కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఒకసారి మరి బ్యాంకుకి వెళ్ళి మీ వివరాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా, బ్యాంక్ అకౌంట్ మరి ఆన్లో ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. చాలామంది ఆ బ్యాంక్ అకౌంట్స్ అనేవి యాక్టివ్లో లేకుండా ఉన్నాయి, అది గమనించుకోవాలి తప్పనిసరిగా. ఒకవేళ గవర్నమెంట్ వారు మీకు అన్ని రకాలుగా అర్హత ఉండి మరి బ్యాంక్ అకౌంట్ల దగ్గర ఏమైనా సరి చేసుకోవాల్సి వస్తే కనుక డబ్బులు కూడా మీరు మిస్ అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఒకసారి మీరు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా మీ యొక్క పథకానికి సంబంధించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ సరిగా ఉందా లేదా, దానికి NPCI link అయ్యిందా లేదా, మీ యొక్క ఆధార్ కార్డు అనేది దానికి లింక్ అయ్యిందా లేదా అన్న విషయాన్ని మీరు ఈరోజు బ్యాంకుకి వెళ్ళి తెలుసుకోండి. ఈ రోజుతో చివరి డేట్ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుందండి. మరి మనకి ఈ రోజు దాటిన తర్వాత ఈ రోజు వరకు చివరి డేట్ కాబట్టి రేపటి నుంచి కూడా సచివాలయాలకు మరి లిస్ట్ అనేది రాబోతుందండి. ఈ లిస్ట్లో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. కాబట్టి ఇవాళతో చివరి డేట్ కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ యొక్క పనులన్నీ పూర్తి చేసుకుని ఇంకా ఎవరైనా పూర్తి చేసుకోకపోతే దీంతోపాటుగా పిల్లల యొక్క ఆధార్ కార్డుకి అప్డేట్ చేయించండి. మీ పిల్లల రేషన్ కార్డులో ఎంటర్ అయ్యి ఉన్నారో లేదో చూసుకుని, ఒకవేళ ఎంటర్ కాకపోతే రేషన్ కార్డు కోసం అవకాశం ఇచ్చారు కాబట్టి వెంటనే మీరు యొక్క రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ ఇంట్లో ఒక పిల్లవాడు ఉంటే 15,000, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000 రూపాయల వరకు ఒకటేసారి బ్యాంక్ అకౌంట్లో వేయాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మనకు జూన్ 12న విద్యా విడత స్కూల్ కిట్ల పంపిణీ అనంతరం జూన్ 15 నుంచి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారండి. మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.